హలో హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీ అందరూ ఇంకా ఇంకా బాగున్నారని అనుకుంటున్నాను. కార్తీక పౌర్ణమి ఎలా జరుపుకున్నారు? తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. పౌర్ణమి రోజు చాలా బాగా అందరూ పూజలు అయితే చేసుకుంటారు కదా. కార్తీక మాసం మొత్తం కూడా చాలా బాగా పూజలు అయితే చేసుకుంటారు. అలాగే మా కమ్యూనిటీలో కూడా విష్ణు సహస్రనామ పారాయణం అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి కార్తీక పౌర్ణమి బ్లాగ్ అయితే పెడతానండి, మా కమ్యూనిటీలో ఎలా సెలబ్రేట్ చేశారు ఏంటి అనేది. ఇక్కడ వచ్చేసరికి వ్లాగ్లోకి వస్తే ఇంకా నేనైతే పొడి పొడిలాడి ఉప్పిండి చేశానన్నమాట. అంటే కొంచెం చింతపండు పులుసు పోసి పొడి పొడిలాడి ఉప్పిండి అయితే చేశాను. చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. మీలో ఎవరికైనా ఈ రెసిపీ కావాలంటే కనుక తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అసలు మీలో ఎవరికైనా ఈ పొడి పొడిలాడే ఉప్పిండి గురించి తెలుసా అనేది కూడా తప్పకుండా మీ కమెంట్ని షేర్ చేసుకోండి. అక్కడ వచ్చేసరికి పసుపు నేను ఇలా చాక్లెట్ డబ్బా ఉంటే డబ్బాలో అయితే వేసాను. మనకి యూజ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా, అది తీసుకెళ్ళి వాష్
ఆ.
స్కూటీ ఉంచారో లేదో అడగాల్సింది కదా ఆ కలర్.
ఉంచాను ఉంచాను ఇస్తానండి. అయ్యో మళ్ళీ చేస్తాను. నేను ఆయన మెసేజ్ కూడా పెడితే ఇది కూడా పెట్టాడు, బ్యాంక్ డీటెయిల్స్
అవునా? బ్యాంక్ డీటెయిల్స్
కూడా పెట్టాడు అంటున్నా. మెసేజ్ పెట్టాడు ఆయనకి. ఇది ఆ, ఆహా, ఇది ఇన్సూరెన్స్ అవ్వలేదు, తలనొప్పి అయిపోతున్నా అంటున్నా.
తలనొప్పి పెడుతుంది. ఏ ఇన్సూరెన్స్?
కారు
ఏ మళ్ళీ ఏంటి?
కారు ఇన్సూరెన్స్ వెయ్యాలి, టైం అయిపోయింది, పేరు మార్చలేదు.
రూమ్లో అయితే పెట్టాను. రెండు వాష్రూముల్లో రెండు డబ్బాలు అయితే పెట్టాను అనమాట. మా నైన్ మా నైన్ తినే చాక్లెట్స్ డబ్బాలు అనమాట అవైతే. ఇక్కడ ఇంకా నేనైతే ఘీ ప్రిపేర్ చేస్తున్నానండి. యాక్చువల్గా ఘీ అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను, లేదంటే అక్క వాళ్ళు కానీ లేదంటే అమ్మ వాళ్ళు కానీ పంపిస్తూ ఉంటారనమాట. నేను వచ్చేసరికి క్రీమ్ మిల్క్ తీసుకుంటున్నాను ఒక త్రీ మంత్స్ నుంచి. సో ఇంతకుముందు తీసుకునేదాన్ని, కొన్నాళ్ళు మళ్ళీ మానేశాను. మళ్ళీ ఇప్పుడైతే మొదలెట్టాను అనమాట. అమూల్ క్రీమ్ మిల్క్ అయితే తీసుకుంటున్నాను. మనకి వెన్న అది బాగానే వస్తుంది, అంటే నెయ్యి అది బాగానే వస్తుంది అనమాట. ఫస్ట్ మిగడ తీస్తాము, మిగడ తీసేసి అది ఒక వన్ వీక్ అలా కలెక్ట్ చేస్తాము. కలెక్ట్ చేసిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ చేసేస్తాము. ఆ మిగడంతా మిక్సీ చేసేస్తే ఇలా వెన్నలాగా వచ్చేస్తుందండి. ఈ వెన్న తీసుకెళ్ళి మనం పొయ్యి మీద పెడితే నెయ్యిగా ప్రిపేర్ అయిపోతుంది అనమాట. అంటే మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండి నెయ్యి ప్రిపేర్ చేసేసుకోవడమే.
నా మనకి ఈజీయే, అంటే మిక్సీలో వేసుకుంటే ఈజీయే. కొంచెం కవ్వం ప్రాసెస్ కూడా ఈజీయే, కానీ కొంచెం కొంచెం కవ్వంతో చేసేవంటే కొంచెం ప్రాసెస్ అనిపిస్తుంది అంతే తప్పితే అది కూడా ఈజీయే. అండ్ then ఇక్కడ వచ్చేసరికి నేను మిక్సీ వన్ స్పీడ్లో పెట్టి అయితే నేను మిక్సీ చేస్తున్నాను. ఇదిగో చూస్తున్నారు కదా, ఇలా మనకు ఒక దగ్గరికి వెన్నంతా కలెక్ట్ అయిపోతుంది అన్నమాట. ఇది మనం ఒక టూ టైమ్స్ వాష్ చేసుకొని ఆ తర్వాత స్టవ్ పైన పెట్టేసుకుంటే మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే నెయ్యి అయితే ప్రిపేర్ అయిపోతుంది. మీకు అది కూడా చూపిస్తాను. అండ్ then నెయ్యి ప్రిపేర్ చేయడం తెలిసే ఉండుండొచ్చు.
చాలామంది.
నేనైతే ఈ ఘీ వచ్చేసరికి అంటే ప్రిపేర్ చేసిన ఘీ వచ్చేసరికి అన్నంలో వేసుకోవడం కానీ, లేదంటే పెరుగట్లు సల్లట్లు ఉంటాయి కదా అందులో కానీ, లేదంటే పప్పు అన్నంలోకి అట్లా యూజ్ చేస్తామన్నమాట. ఏమన్నా స్వీట్స్ చేసినప్పుడు, ఎక్కువగా స్వీట్స్ చేసినప్పుడే ఎక్కువ వాడతానండి. అంటే సున్నుండలు అవి చేసుకుంటాం కదా, సున్నుండలు అవి చేసుకున్నప్పుడు ఈ ఘీ అయితే యూజ్ చేస్తానన్నమాట. ఇలాగా మిక్సీలో కొంచెం కొంచెంగా మిగడంతా వేసుకొని మిక్సీ చేసేసుకుంటాము అంతే. చేసేసుకొని ఆ వెన్నంతా తీసి కలెక్ట్ చేసి ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసి ఇంకా స్టవ్ పైన పెట్టుకొని గీలా ప్రిపేర్ చేసేసుకుంటాము అంతే. ఇంకా కాసేపు అదైతే పక్కన పెట్టేశానండి. ఇంకా కుకింగ్ చేసిన తర్వాత నేనైతే ఆ బౌల్స్ అన్నీ తీసి డైనింగ్ టేబుల్ మీద అయితే పెట్టేసుకుంటున్నాను. అండ్ నేను బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసాను, మీరే చూసారు కదా. అలాగే వంట కూడా చేసేసుకున్నాను అనమాట. నా నేను కొంచెం వంట త్వరగానే చేసేసుకుంటానండి. అంటే మా నైన్కి మార్నింగే ఏదో ఒకటి కుక్ చేసేసి బాక్స్ అయితే ఇచ్చేస్తాను. నేను వచ్చేసరికి ఇంకా తర్వాత నైన్ ఆ టైం అయ్యే వరకు కుకింగ్ కూడా చేసేస్తాను అనమాట. ఈ ట్రైపాడ్ ఏందో తిన్నగా పెట్టానండి, అంటే స్ట్రైట్గా పెట్టాను, కానీ అదేంటో కిందకు వంగిపోయినట్టు అయిపోయింది. నేను ఇప్పుడు చూస్తున్నాను వీడియోలో అయితే. అండ్ then ఇక్కడ వచ్చేసరికి నేను కాఫీ కలుపుకుంటున్నాను అనమాట. నాకు ఆల్ టైమ్ ఫేవరెట్. ఈ మధ్య కొంచెం తగ్గించేసాను అనుకోండి, ఎప్పుడు ఎక్కువగా ఛాయ్ అయితే తాగుతున్నాను. యాక్చువల్గా మార్నింగ్ లేచిన తర్వాత మా నైన్ని స్కూల్కి పంపించేసిన తర్వాత ఎయిట్ థర్టీ ఆ టైంకి ఛాయ్ అయితే తాగుతాను. లెవెన్ ఓ క్లాక్కి ఆ టైంకి కాఫీ ఒకసారి తాగేదాన్ని, ఒక్కొక్కసారి తాగుతాను, ఒక్కొక్కసారి తాగను. అంటే వీక్లీ ట్వైస్ అలా తాగుతాను, రెండు సార్లు అలా తాగుతాను వారానికి. ఇంకా ఇప్పుడైతే ఈ మధ్య అయితే అది కూడా తగ్గించేసాను. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఈ రోజైతే తాగుతున్నానండి ఛాయ్. ఛాయ్ కాదు అదే కాఫీ. ఛాయ్ అయితే తాగుతున్నాను. మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి తాగుతాను అనమాట ఛాయ్. ఇక్కడ కనిపిస్తుంది కదా ఆ స్మాల్ గ్లాసు, ఆ గ్లాస్తో గ్లాస్ అయితే తాగుతాను ఛాయ్. అండ్ then coffee అయినా అంతే అనుకోండి, కాఫీ కూడా ఆ గ్లాస్లో కలుపుకుంటాను. ఆ మిల్క్ బాయిల్ అవుతున్నాయి అన్నమాట. నేను ఒకసారి ఆల్రెడీ మిల్క్ బాయిల్ చేసి తోడు పెట్టేశాను. అంటే అదే తోడు పెడతాం కదా, పెరుగు కోసం తోడు పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసరికి మళ్ళీ ఇంకో ప్యాకెట్ ఓపెన్ చేశాను. కొంచెం పాలు వరకు ఈ బౌల్లో వేసుకొని బాయిల్ చేశాను అనమాట. ఎందుకంటే మొత్తం అన్ని పాలు బాయిల్ అవ్వాలంటే కాస్త టైం పడుతుంది కదా, అందుకని చెప్పేసి. ఇప్పుడైతే నేను హెడ్ బాత్ అది చేసి ఫ్రెష్గా ఫ్రెష్ అయిపోయానండి. ఇది వచ్చేసరికి లావెండర్ కలర్ది కార్డ్ సెట్ అనమాట. కొంచెం ఓల్డ్ వన్నే, ఒక ఇప్పుడు గుర్తులేదనుకోండి, నేను ఆన్లైన్లోనే పర్చేస్ చేశాను ఆ డ్రెస్ అయితే. అండ్ నేను ఇక్కడ వచ్చేసరికి నేను టమాటా రోటి పచ్చడి అయితే చేస్తున్నాను. నేను అప్పటికే ఒక కర్రీ చేశాను అనమాట. ఇంకా స్నానం చేసి వచ్చేసి టమాటా రోటి పచ్చడి అయితే చేస్తున్నాను. కొంచెం కొత్తిమీర వేసేసి టమాటా రోటి పచ్చడి చేస్తున్నాను. అండ్ then ఇక్కడ వచ్చేసరికి ఇంకొక పక్కన ఘీ ప్రిపేర్ చేస్తున్నాను. చెప్పాను కదా, ఆ బాండీలో వెన్నంతా వేసేసి నేను ఇంకా పొయ్యి మీద అయితే పెట్టేశాను అనమాట. ఇక్కడ ఇంకా టమాటా కొత్తిమీర కలిపి టమాటా కొత్తిమీర పచ్చడి అయితే చేస్తున్నాను. ఇంకో పక్క ఘీ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ కుకింగ్ టిఫిన్ అన్నీ అయిపోయినాయి కాబట్టి మనం ఫ్రీగా ఉన్నప్పుడే ఇలాంటి పనులు పెట్టుకోవాలి. అంటే ఘీ ప్రిపేర్ అంటే కొంచెం అవి టైం టేకింగ్ ప్రాసెస్ కదా. సో ఫ్రీ అయిన తర్వాత మనం ఫ్రీగా ఉన్నప్పుడైతే మనం చక్కగా చేయొచ్చు కదా. మళ్ళీ వంట అది ఉన్నదనుకోండి మనకి మళ్ళీ ఒక గాబరా అయిపోతుంది అన్నమాట. సో అందుకని చెప్పేసి గ్రీ ఘీ ప్రిపేర్ చేసేసి నేనైతే ఒక డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. అండ్ then టమాటా రోటి పచ్చడి విషయానికి వస్తే ఒక చిన్న రెబ్బ చింతపండు వేసుకున్నాను. ఒక ఐదారు టమాటాలు అయితే తీసుకున్నాను. కొత్తిమీర వేసుకున్నాను. అండ్ then ఒక గుప్పెడు కొత్తిమీర అనమాట. సాల్ట్ వేసేసాను. ఎండుమిర్చి, వెల్లుల్లి, ఉప్పు, జీలకర్ర ఇవన్నీ వేస్తాను అంతే. బాగా ఫ్రై చేసేసి మెత్తగా అయిపోయిన తర్వాత టమాటాలు చల్లారిపోయిన తర్వాత నేనైతే మిక్సీకి వేసేస్తాను. వేసేసి తర్వాత మళ్ళీ కొంచెం పోపు అయితే వేసుకుంటాను అనమాట. కొంచెం ఆవాలు జీలకర్రతో పోపు అయితే వేసుకుంటాను. వెల్లుల్లి వచ్చేసరికి ఇలా పొట్టుతోనే వేసేస్తానండి. అది మళ్ళీ ఎలాగో మిక్సీ చేస్తాము, బాగానే ఉంటుంది. పొట్టు తీయాల్సిన అవసరం అయితే లేదు. రోటి పచ్చళ్ళకి అలా వేసేసుకోవచ్చు, ఏం కాదు. ఈసారి ఘీ ప్రిపేర్ చేసినప్పుడు ఇలా గోదావరి అయితే చాలా ఎక్కువ వచ్చిందండి. ఎందుకనో నాకు అర్థం కాలేదు. మీకు తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎప్పుడూ లేదండి ఘీ బాగా వచ్చేది, గోదావరి చాలా లిటిల్ అమౌంట్లో వచ్చేదన్నమాట. చాలా తక్కువ వచ్చేది గోదావరి మాత్రం. గోదావరి అంటే అదే బ్రౌన్ కలర్లో కనిపిస్తుంది కదా అది. గోదావరి చాలా తక్కువ వచ్చేది, ఘీ మాత్రం చాలా ఎక్కువ వచ్చేది. కానీ ఈసారి ఎంతో రివర్స్ అయింది తెలీదు. ఓకేనా, మీకు తెలిస్తే కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా చిన్న వ్లాగే నాకు తెలుసు, కానీ ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండప్ చేస్తున్నాను. మరొక వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.